Welcome to A P Today News. శ్రీకాకుళంజిల్లా పలాస జర్నలిస్టుపై దాడిని ఖండిస్తూ పలాసలో నిరసన తెలిపిన జర్నలిస్టులు. అనంతపురం జిల్లా రాప్తాడులో ఆదివారం సీఎం జగన్ ఏర్పాటు చేసిన సిద్ధ మహాసభలో ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ శ్రీకృష్ణపై దాడిని ఖండిస్తూ శ్రీకాకుళం జిల్లా పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీ పరిధిలో గాంధీ విగ్రహం వద్ద ఏపీయూడబ్ల్యూజే ఆధ్వర్యంలో బుధవారం జర్నలిస్టులు తమ నిరసన తెలిపారు. ఈ కార్యక్రమంలో పలాస ఎలక్ట్రానిక్ మీడియా అధ్యక్షులు సిహెచ్ నేతాజీ, ప్రింట్ మీడియా అధ్యక్షులు జగదీశులతో పాటు తోటి జర్నలిస్టులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. ఖండించాలి, ఖండించాలి.
We want! We want! We want! We want! We want! We want! We want!